Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ మీ అందరికీ షేర్ చేస్తున్నాను. అండ్ ఈ పొలం వచ్చేసి రెండు ఎకరాల్లో టమోటా అనేది సాగు చేశారు. And fifty days sorry fifty two days అయితే కంప్లీట్ అయిపోయిందండి. అండ్ ఈ ఏరియా వచ్చేసి అంగళ్ళు ఏరియా. అండ్ ఈ ఏరియాలో కొంచెం తక్కువగా ప్లాంటేషన్ జరుగుతున్నాయి, అంటే సారీ ప్లాంటేషన్ కాదండి, క్రాప్స్ వచ్చేసి తక్కువగా ఉన్నాయి అంగళ్ళు ఏరియాలో అని ఫార్మర్ అన్న చెప్పారనమాట. అండ్ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి శేఖర్ రెడ్డి అండి. అండ్ ఈ స్టేజ్ క్రాప్స్ కొంచెం తక్కువగా ఉన్నాయి అంగళ్ళు ఏరియాలో అని చెప్పారు. సో ప్లాంటేషన్ గురించి అయితే చెప్పలేదండి, రీసెంట్ ప్లాంటేషన్ ఎలా ఉన్నాయి అనేది. సో ఇదండి information. And fifty two days అయితే కంప్లీట్ అయిపోయింది ఈ టమోటా క్రాప్కి. అండ్ మంచిగా ఉంది తోట అయితేనేమో, మంచి ప్రైజెస్ అన్నకు అందాలని ఆశిస్తున్నాను. అండ్ అండ్ మీరున్న ప్లేసెస్లో టమోటా క్రాప్స్ ఏ విధంగా ఉన్నాయి, ఏ స్టేజ్ టమోటా తోటలు ఎక్కువగా ఉన్నాయి, అండ్ ప్లాంటేషన్ ఎలా ఉంది, కొత్తగా టమోటా నాటుతున్నారా లేదా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఏమైనా మీకు తెలిస్తే ప్లీజ్ కామెంట్స్ ద్వారా తెలియచేయండి. లేదంటే ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తున్నటువంటి హెలో అనంతపూర్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ తోట వీడియోస్ కానీ ఫొటోస్ కానీ షేర్ చేయండి, యూట్యూబ్లో పోస్ట్ చేస్తాను. And thank you for watching this video. Daily update కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you.